Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. సమ్మక్క సారక్క దర్శనం తర్వాత మేమైతే మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంకి వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి చూస్తే భద్రాచలం 110 కిలోమీటర్స్ ఉంది. ఇంకెలాగో ఇంత దూరం వచ్చాం కదా అని మేమైతే భద్రాచలంకి వెళ్తున్నాము. ఇక్కడైతే భద్రాచలంకి వెళ్ళే రూట్లో పవర్ స్టేషన్, అంటే ఇక్కడ పవర్ సప్లై అవుతుందంట. ఏంటి, ఇంకా ఇదైతే మణుగూరు పవర్ స్టేషను. మేము చాలా సేపటి నుంచి చూస్తున్నాము ఏంటో ఇది అనేసి. ఇంకా ఇది పవర్ స్టేషన్ అన్నమాట. పవర్ సప్లై అయితది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా భద్రాచలంకి నియర్ బై ఆల్మోస్ట్ దగ్గరలోకైతే వచ్చేసాము. చాలా రోజుల తర్వాత ఎద్దుల బండిని చూసాము. మంచిగా అనిపించింది. మన వైపు అయితే లేవు. ఇంకా మా భద్రాద్రి రామయ్య అయితే దగ్గరికైతే మేము చేరుకున్నాము. ఇక్కడ గోదావరి. ఇంకా ఇప్పుడైతే వాటర్ సరిగ్గా లేవు. ఇంకా మేము గోదావరి బ్రిడ్జి దాటిన తర్వాత స్వామివారి టెంపుల్ దగ్గరికైతే వెళ్తాము. ఇక్కడైతే ఎంత మంచిగుందంటే వ్యూ అయితే చాలా బాగుంది. వాటర్ ఉంటే అయితే ఇంకా బాగుంటుండే. మేమింకా ఆర్చ్ దగ్గరికైతే వచ్చేసాము. అది లోపల నుంచి వెళ్తుంటే మనకి రామానుజం స్టాచ్యూ కనిపిస్తుంది. అది దాటిన తర్వాత స్ట్రైట్‌గా వెళ్ళగానే మనకి రామాలయం ఉంటుంది. ఇంకా భద్రాద్రి రామయ్య దర్శనము. ఇంకా లోపలికి ఫోన్ ఎలో లేదు కాబట్టి ఇంకా మేము బయట నుంచి కొంచెం వ్యూ తీసుకున్నాము. ఫోన్ మనం బయటే కౌంటర్‌లో పెట్టేసుకొని ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఇలా మేమిద్దరం నడుచుకుంటూ వస్తుంటే నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ శ్రీరాముల వారి సన్నిధిలో మా రామయ్యతో నేనైతే వస్తున్నాను. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా కాలనీ ఫ్రెండ్స్‌తో వెళ్ళాము. ఇది సెకండ్ టైము భద్రాచలం వెళ్ళడం. మా హస్బెండ్ మాత్రం ఫస్ట్ టైమే ఇప్పుడు రావడం అయితే. ఎంత బాగా అనిపించిందంటే మేమైతే ఇంకా నైట్ రీచ్ అవ్వగానే ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే గోశాల ఉంటుంది. ఇంకా పైనైతే రామయ్య వారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈవినింగ్ మేము 6 ఓ క్లాక్‌కి టెంపుల్‌లోకెళ్ళిపోతే ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్. ఏంటంటే స్వామివారికి అలంకరణ జరుగుతుంది కాబట్టి మేము ఇంకా హాఫ్ అన్ అవర్ లైన్‌లో వెయిట్ చేసాము. ఆ లైన్‌లో వెయిట్ చేసినంత సేపు రామనామంతోనే ఉన్నాం. ఇంకా ఏంటంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ ఆ నామంతోనే మేము ఇక్కడ నిల్చున్నాము లైన్‌లో. ఇక్కడ బయట నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. అంటే మన కల్చర్‌కి తగ్గట్టుగా ఆ మెలికల ముగ్గులు, ఆ జాజి కలరు, ఆ చెట్లు, ఇంకా ప్రతీది. ఇంకా మేమైతే నైట్ స్టే చేయడానికైతే ఈ లాడ్జ్‌లో రూమ్ తీసుకున్నాము. ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది రూమ్ అయితే. ఇంకా రూమ్ కూడా నీట్‌గానే ఉంది. ఈ నైట్‌కని చెప్పేసి ఇంకా మేము టెంపుల్‌కి దగ్గరలోనే తీసుకున్నాము. లాంగ్ వెళ్తే మళ్ళీ దర్శనానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి టెంపుల్‌కి దగ్గరలోనే మేమైతే రూమ్ తీసుకున్నాము. ఇంకా మన ఇంట్లో ఉన్న ఫీలే అనిపించేసింది. రూమ్ అయితే చాలా నీట్‌గా ఉంది. ఇంకా మేము నైట్ 8 ఓ క్లాక్‌కి షిఫ్ట్ అయ్యాము. మార్నింగ్ 8కి వేకేట్ చేస్తామన్నాం. 2000 చెప్పారు. ఇంకా లాస్ట్‌కి 1500కి అయితే రూమ్ తీసుకున్నాము. ఇంకా ఈ రూమ్ అయితే చాలా నీట్‌గా ఉంది.
మనకి గ్రీజరు, హాట్ వాటర్ అన్ని సదుపాయాలున్నాయి. ఇంకా సెపరేట్ బెడ్డు, టీపాయ్ ఇవన్నీ మంచిగా అనిపించింది. ఇంకా వర్త్ అనే చెప్పొచ్చు. ఇంకా మేమైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికైతే వెళ్తున్నాము. ఆ రోజైతే భోగి. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే మనకి మేము టెంపుల్‌కి దగ్గరలోనే తీసుకున్నాం కదా రూము. వెళ్ళే దారిలో అయితే భోగి మంటైతే మాకు కనిపించింది. ఇంకా మేమైతే టెంపుల్‌కి దగ్గర ఎందుకు తీసుకున్నామంటే, త్వరగా దర్శనానికి వెళ్ళడానికి బావుంటుందని చెప్పేసి, ఇంకా మేమైతే పండగ గదా అనేసి ఇద్దరం కలిసే వెళ్తున్నాము టెంపుల్‌కి. కలిసి అంటే ఏమంటారు, గుడికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా భర్తకి ఎడమ వైపు నిల్చొనే వెళ్ళాలి. ఏంటంటే మనం వేరే ఎక్కడికి వెళ్ళినా సరే ఏమో కానీ గుడికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా హస్బెండ్‌కి ఎడమ వైపు ఉండి దర్శనం చేసుకోవడమే మంచిది. ఇంకా మా వాళ్ళైతే ఈ బ్రేక్‌లో చలిమంట, భోగిమంట ఇంకా అక్కడ ఆగిపోయారు కాసేపు. ఇంక ఇక్కడైతే వ్యూ చూపిస్తున్నాను మీకు. ఇంకా మేము దర్శనానికైతే వెళ్తున్నాము. ఇంకిక్కడ టెంపుల్ చరిత్ర వచ్చేసి ఇదైతే 17వ శతాబ్దంలో భక్త రామదాసు అంటే కంచర్ల గోపన్న చేత ఈ గుడి నిర్మించబడింది. మనకి శ్రీరామదాస్ మూవీ చూస్తే ఈ ఏమంటారు, ఈ టెంపుల్ యొక్క గొప్పతనం అంతా తెలిసిపోతుంది. ఇక్కడైతే భద్రాచలం సమీపంలో భద్రిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన పోకల దమ్మక్క అనే భక్తులి కలలో శ్రీరాముల వారి దర్శనమిచ్చి తనకి గుడి కట్టించమని దమ్మక్కకి స్వామివారు చెప్పారంట. ఇంకా కంచర్ల గోపన్న అంటే రామదాస్ సహాయంతో ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ మా వాళ్ళైతే గోశాల ఉంది కదా, ఇక్కడ గోవులకి గ్రాస్ తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళు మనం ఏమంటారు, మనీ ఇచ్చేస్తే మనకి గడ్డిస్తారు. ఇంకా ఇక్కడైతే మేము దర్శనం అయిపోయిన తర్వాత ఇటు సైడ్ అయితే ఫోన్ తీసుకెళ్ళొచ్చు. దర్శనానికి మాత్రం ఫోన్ ఎలౌ లేదు. మనం బ్యాగ్‌లో పెట్టి తీసుకెళ్ళినా ఫైనల్‌గా దొరికిపోతాం. అదేదో ముందే ఇక్కడ సబ్మిట్ చేసి వెళ్తే మన దర్శనానికైతే డిస్టర్బెన్స్ ఉండదు. స్వామివారిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. అదే మనం ఫోన్ క్యారీ చేసామనుకో ప్రతిసారి భయపడుతూ ఉండాలి. ఫోన్ అక్కడ సబ్మిట్ చేసి వెళ్ళామంటే ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు ఇంకా. మనం వచ్చింది దర్శనానికి సంపూర్ణంగా చేసుకోవచ్చు. ఇంకా మన గుడి విషయానికొచ్చేస్తే ఆలయ శిఖరంనైతే ఏకశిలపై చెక్కారంట. దీని బరువైతే 36 టన్నులుంటుందంట ఈ ఆలయ శిఖరాన్ని. ఇంకా గర్భగుడిలో ఉన్న సుదర్శన చక్రం మాత్రం ఎవ్వరూ తయారు చేయలేదంట. అదైతే స్వయంగా వెలిసిందంట సుదర్శన చక్రము. ఇంకా భద్రాచలంలో మాత్రం మనకి ఈ టెంపుల్ ఇవన్నీ చరిత్ర అంటే శ్రీరామదాస్ సినిమా చూస్తే మనకి రామయ్య చరిత్ర మొత్తం మంచిగా కన్నులకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారు. ఎందుకంటే ఫేమస్ సినిమా అప్పట్లో. ఇంకా ఇక్కడైతే భద్రుడి బండపై ఒక రాయిపై చేయి పెట్టి వింటే అయితే రామ రామ అనే జపం వినిపిస్తుందంట. అదెక్కడో నాకు కూడా తెలీదు కానీ ఏమంటారు భద్రాచలం హిస్టరీలో మాత్రం ఉంటుంది. మనం అక్కడ చెవిలా పెట్టేసి వింటే మాత్రం రామ రామ అని వినిపిస్తుందంట. ఇక్కడ ఉత్సవాలొచ్చేసి శ్రీరామ నవమికి కళ్యాణం చేస్తారు. ఇంకా ప్రత్యేక పూజలుంటాయి. వైకుంఠ ఏకాదశికి మాత్రం ఉత్తర ద్వార దర్శనం చాలా బావుంటుంది ఇక్కడ. 2 ఇయర్స్ బ్యాక్ మేము వైకుంఠ ఏకాదశి తర్వాత టెంపుల్‌కి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. ఇంకా కొన్ని చేంజెస్ అయితే అయ్యాయి టెంపుల్‌లో అయితే. ఇక్కడైతే మేము దర్శనం చేసుకొని కిందికొచ్చేస్తున్నాము. నాకేమనిపించిందంటే నేనింకా ఒక షార్ట్ కోసం అనేసి మేము ఇలా వచ్చేస్తున్నాము. యాక్చువల్లీ ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నాము. అషు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వీడియో తీసిండు. బా అనిపించింది. మేము నైట్ తీపిచ్చుకున్నాం వీడియో గాని, ఇంకా మార్నింగ్ అయితే అషు డైరెక్ట్‌గా తీసేసిండు. మేము డీప్ డిస్కషన్‌లో ఉన్నాం. అషు వీడియో తీసిండు. మంచిగా అనిపించింది ఇలా ఫైనల్‌గా అయితే. ఇంకా మా దర్శనం తర్వాత మేము నెక్స్ట్ ఏంటి? ఎటు వెళ్ళాలి? ఏంటా? అని ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంకా ఏం డిస్కషన్ లేకుండా అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చెయ్యని ప్రయాణం ఇదైతే. మనం రామయ్య దర్శనం చేసుకున్న తర్వాత కుడివైపు శివాలయం ఉంటుంది. పురాతనమైన శివాలయము. ఇక్కడైతే మనకి శివపార్వతుల గంగమ్మ దర్శనం అయితే ఉంటుంది. ఇంకా లోపలికెళ్ళిన తర్వాత అయితే శివలింగం ఉంటుంది. అక్కడ గుడి మాత్రం చాలా బావుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా ఎలాంటి రష్ లేదు, తోపులాట లేదు, ఏ హడావిడి లేదు. చాలా ప్రశాంతంగా ఉంది ఈ గుడి మాత్రం. మేము లాస్ట్ టైమ్ వచ్చినప్పుడైతే ఇక్కడికైతే రాలేదు. అంటే అప్పుడు తెలీదు. ఇంకా సైడ్‌కి శివపార్వతులు కనిపిస్తున్నారు. ఇంకా ఆ రోజు ఏకాదశి. సో, ఎలా అయినా వెళ్దాం పైకని జెప్పేసి వచ్చాము. ఆ శివయ్య మాత్రం తన కుటుంబంతో ఉన్నట్టుగా అనిపిచ్చింది. అంటే ఒకవైపు వినాయకుడు, ఇంకొక వైపు కుమారస్వామి. ఇలా మధ్యలో శివపార్వతుల మధ్యలో ఉన్నారు. ఇంకా అటువైపు తల్లిదండ్రులకి నమస్కారం చేస్తూ దర్శనమిస్తారు. ఇక్కడ లోపల వైపేమో దక్షిణామూర్తి స్వామి ఉన్నారు. ఇది బయటికుంటుంది. ఇంకా లోపలికొచ్చేస్తే మనకి శివయ్య దర్శనము, నవగ్రహాలు ఇంకిదంతా అయిపోయిన తర్వాత మేము కిందికొచ్చేసి ప్రసాదం కౌంటర్‌కొచ్చేసాము. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా రూమ్‌కైతే వెళ్తున్నాము. ఇక్కడ మాత్రం నిజంగా భద్రాచలం వస్తే మాత్రం ఇటు కుడివైపు ఉన్న శివాలయంకి దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా దర్శనానికైతే వెళ్ళండి. గుడైతే చాలా బావుంది. వెనకట రోజుల్లో అంటే పాత రోజుల్లో గుడి ఎలా ఉంటుందో అలా అనిపించింది. కంపల్సరీ వెళ్ళండి ఈసారొచ్చినప్పుడు. మేమింకా రూమ్‌కెళ్ళేటప్పుడైతే ఇక్కడ ఆవు కనిపించింది. నా దగ్గర పసుపు, కుంకుమ లేదు. ఉంటే మాత్రం ఆవుని పూజించేదాన్ని. ఖాళీ దండం పెట్టుకొనైతే ఇంకా మేము రూమ్‌కెళ్తున్నాము. ఇక్కడ ఆ రోజు భోగి కాబట్టి భోగి కుండలు, గురుగులు, ఇంకా అక్కడైతే భద్రాచలంలో అయితే మనము గొబ్బెమ్మల్లో నవధాన్యాలు, రేగిపండ్లు వేస్తాం గదా! భద్రాచలంలో మాత్రం ఎక్కడ జూసినా ఇవేసిర్రు కూరగాయలు. ఉల్లిగడ్డ, టమాటా, వంకాయ అలా కూరగాయలేసిర్రు. ఎందుకో అయితే నాకు కూడా తెలీదు. టైం లేదు అడగడానికైతే. ఇంకా మేము ఇలా రూమ్‌కెళ్తున్నాము. ఇప్పుడు చూపించిన ముగ్గైతే భద్రాద్రి రామయ్య గుడి ముందు వేసిన ముగ్గు. చాలా మంచిగా అనిపించింది. ఈసారి మా భోగి అయితే రామయ్య సన్నిధిలో జరిగింది. అంతా రామమయం అన్నట్టుగా జరిగిపోయిందింకా. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకొస్తాను. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక. మళ్ళీ కలుద్దాం. బాయ్.